Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. జగన్ పై పవన్ తో కలిసి యుద్ధానికి సిద్ధం అంటున్న షర్మిల. విషయం ఏంటి అంటే, ys Sharmila గారు ఇటీవలే pawan kalyan గారిని కూడా కలిశారు. సో ప్రజలందరికీ తెలిసినది ఏంటి అంటే, షర్మిల గారు సాధారణంగా pawan kalyan గారిని ఎందుకు కలిశారంటే, ఇదే తన కుమారుడి యొక్క వివాహ ఆహ్వాన పత్రికను అందించడం కోసం. సో గతంలో చంద్రబాబు నాయుడు కలిశారు, అదేవిధంగా తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని కలిశారు, pawan kalyan గారిని కలిశారు. అయితే దీని వెనకాల రాజకీయపరమైన చర్చలు ఏమైనా జరిగినాయా లేదా అనే అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం ఒకసారి విశ్లేషించుకుందాం. అయితే దానికి ముందుగా మీ అభిప్రాయం ఏమై ఉంటుందో షర్మిల గారు ఇలా అందరినీ కలవడం పైన ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, షర్మిల గారు pawan kalyan గారిని కలిశారు కదా. pawan kalyan గారిని కలవడం అంటే సాధారణంగా పార్టీలకు అతీతంగా మరి ఏదైనా సరే రాజకీయపరమైన విమర్శలు చేసుకుంటారు, కానీ ఏదైనా సరే ఇట్లాంటి శుభకార్యాలు ఏవైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఒకరినొకరు పిలుచుకోవడం ఇది మంచి సాంప్రదాయమే. అయితే షర్మిల గారు ఇక్కడ రాజారెడ్డి తన కుమారుడు వివాహానికి ఆహ్వాన పత్రిక ఇవ్వడమే కాకుండా రాజకీయపరమైన అంశాలు కూడా చర్చకు వచ్చాయట. సో ఏంటి అంటే, సుమారుగా 40 నిమిషాల పాటు pawan kalyan గారితో చర్చ జరిగింది. సో ఏమై ఉండవచ్చు? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తను పరిపాలిస్తున్న తీరు, తను అవలంబిస్తున్న విధానం, వీటన్నిటినీ కూడా వాళ్ళు చర్చించుకున్నారంట. సో అదేవిధంగా కలిసి పోరాడాలి, కలిసి పోరాడాలంటే పొత్తులు పెట్టుకుని కాదండి, ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మరలా అధికారంలోకి రానియకుండా చేయాలి అనే అంశంపైనే చర్చలు జరిగినట్లుగా సమాచారం. అయితే మీరు కనుక గమనించినట్లయితే షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు కూడా, ఆయనకు కూడా వివాహ ఆహ్వానం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఆవిడ పసుపు శారీ కట్టుకున్నారు, గమనించండి. సో పసుపు శారీ అంటే మామూలుగా తెలుగుదేశం పార్టీకి అది సింబాలిక్ అయిన కలరు. మరి అదే కలర్ గల శారీని షర్మిల గారు అదే రోజు ఎందుకు ధరించుంటారు? ఒకసారి అర్థం చేసుకోండి. సాధారణంగా పసుపు అన్నా పసుపు కలర్ అన్నా సరే ఏ మాత్రం కూడా ఇష్టపడి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు. మరి ఇటీవల ఆ పసుపు కూడా చాలా మంచిగా కనిపిస్తుందా షర్మిల గారికి? అందుగురించే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు పసుపు శారీ కట్టుకుని వెళ్ళారా? ఇట్లాంటివన్నీ కూడా కొత్త ఆలోచనలు తీసుకొస్తూ ఉన్నాయి. సో అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారితో కలిసినప్పుడు మరి ఆయనతో మాట్లాడినప్పుడు కూడా ఎటువంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయో మరి అదేవిధంగా ఇక్కడ pawan kalyan గారిని కలిశారు. అఫ్కోర్స్ pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు పొత్తులోనే ఉన్నారు. రాజకీయపరమైన అంశాలు ఇక్కడ pawan kalyan గారితో చర్చించిన అది పరోక్షంగా చంద్రబాబు నాయుడు గారితో చర్చించినట్టే. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు రాజకీయపరమైన అంశాలు మాట్లాడకుండా ఉన్నా సరే, ఇక్కడ pawan kalyan గారితో మాట్లాడినప్పుడు ఇక ఆటోమేటిక్గా టీడీపీతో కూడా మాట్లాడినట్లుగానే భావించవలసి ఉంటుంది. సో ఇక్కడ ఏదైతే ఈ రాజకీయపరమైన అంశాలు, ఎందుకంటే లేదంటే 40 నిమిషాల సేపు ఏముంటుంది వాళ్ళిద్దరి మధ్య చర్చించుకోవడానికి? ఇంకా ఎన్నికల సమయం దగ్గర పడతా ఉంది. ఏదైనా పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుకుంటే ఒక 5 మహా అయితే 10 నిమిషాలు మాట్లాడుకుంటారు. ఇక దాని తర్వాత ఖచ్చితంగా రాష్ట్ర పరిస్థితి, అదేవిధంగా రాజకీయ పరిస్థితి, వీటన్నిటిపైన అఫ్కోర్స్ షర్మిల గారి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ఆరంగేయటం అనేది ఈ వివాహం ఉంది కాబట్టి ఆ వివాహమైన తర్వాత కొన్ని రోజులు సమయం తీసుకొని ఆ తర్వాత ఆవిడ ఆటోమేటిక్గా వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున క్యాంపెయినింగ్ చేస్తారు ఏంటి అనేది అయితే త్వరలో తెలుస్తూ ఉన్నది. సో ఇక్కడ ఈ భేటీ అనేది మాత్రం చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉన్నది. ఇక్కడ మీరు గమనించినట్లయితే షర్మిల గారు ఆహ్వాన పత్రికని ఇచ్చిన వాళ్ళ లిస్టులో చూస్తే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చరో వాళ్ళకే ఈవిడ ఆహ్వాన పత్రికలు ఇచ్చుకుంటూ వచ్చారు. మొదటగా రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారికి షర్మిల గారికి కూడా పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఎందుకంటే ఇటీవల కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత సీఎం అభ్యర్థిని ఖరారు చేయకముందు మరి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వకూడదు అని పరోక్షంగా ఆమె ట్వీట్లు వేయడం కానీ సందేశాలు ఇవ్వడం కానీ జరిగింది. కానీ మరి హైకమాండ్ ఏమో రేవంత్ రెడ్డి గారి పేరునే ఫైనలైజ్ చేసింది. ఇక తప్పదనుకున్నారో ఏమనుకున్నారో కానీ రేవంత్ రెడ్డి గారికి వెళ్ళి కూడా ఆహ్వాన పత్రిక ఇచ్చారు, తప్పేమి కాదు. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అనగానే జగన్మోహన్ రెడ్డి గారికి అస్సలు నచ్చదు. తాజాగా ఢిల్లీలో రేవంత్ రెడ్డి గారు ఒక చిన్న ట్రీట్ ఇచ్చిన క్రమంలో వైసీపీ ఎంపీ ఒకరు ఆ ట్రీట్కి ఆ యొక్క పార్టీకి వెళ్ళిన దానిపైన జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. సో అటువంటి క్రమంలో ఆయన పార్టీకి వెళితేనే సహించలేనప్పుడు మరి ఆయన ఇంటికి వెళ్ళి ఆహ్వాన పత్రికని ఇచ్చారు అంటే దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఒకటి. ఇక దాని తర్వాత కేసీఆర్ గారికి కలిసి ఇద్దామంటే కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ మరి అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు ఏమో కానీ వాళ్ళిద్దరిని కలవాలి, హరీష్ రావు గారికి ఇచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారు అంటే ఇక అగ్గి మీద గుగ్గిలమే జగన్మోహన్ రెడ్డి గారికి. ఇక pawan kalyan గారు అంటే సరాసరే పచ్చగడ్డేసిన బగ్గుమంటది. ఈ విధమైన పరిస్థితుల్లో ఎవరెవరైతే నచ్చరో వారి దగ్గరికి వెళ్ళి ఆవిడ ఆహ్వాన పత్రికని ఇచ్చారు. సో ఇప్పుడు అన్నని రెచ్చగొట్టినట్లు ఉండటానిక ఏమని సంకేతాలు ఇస్తున్నట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది? మీరు గనక గమనించినట్లయితే ఆఫ్ కోర్స్ ఆవిడ మొదటి ఆహ్వాన పత్రికని తన తండ్రి ఘాట్ వద్ద ఇడుపులపాయలో పెట్టారు. ఆ తర్వాత డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఆహ్వానించారు. అయితే అక్కడ షర్మిల గారితో పాటు విజయం గారు వెళ్ళలేదు, అసలు విజయం గారి ఇన్వాల్వ్మెంట్ లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసింది, ఆహ్వాన పత్రిక ఇచ్చింది, ఫొటోస్ ఎక్కడా బయటకు రాల. చంద్రబాబు నాయుడు గారిని కలిసింది బయటకు వచ్చింది, రేవంత్ రెడ్డి గారిని కలిసింది బయటకు వచ్చింది, చివరికి pawan kalyan గారిని కలిసింది కూడా బయటకు వచ్చింది. సో వీళ్ళందరూ బయటకు వస్తున్నాయి, వాళ్ళది మాత్రం బయటకు రాల. సో అంటే ఇప్పుడు ఈ బయటకు వచ్చిన దాన్ని బట్టి ఏమని ఇండికేషన్ ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి? ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి పైన యుద్ధానికి సిద్ధమంటున్నారా చెల్లెలు? మరి అందుగురించేనా ఈ విధంగా చేస్తున్నారు? మామూలుగా చాలా సీనియర్ రాజకీయ విశ్లేషకులు చెప్పేది ఏంటి అంటే వైఎస్ కుటుంబంతో బాగా సాన్నిహిత్యంగా ఉన్నవారు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పౌరుషంగా ఎంత ఇదిగా ఉంటారో షర్మిల గారు అంతకంటే ఎక్కువగానే ఉంటారు, ఏమాత్రం తగ్గరు అన్నట్లుగానే విన్నాం. సో ఇటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నిర్ణయాలు తీసుకున్నా షర్మిల గారు కూడా తగ్గేదే లేదు అన్నట్లుగా భావిస్తూ ఉండాలి. మీరు కనుక గమనించినట్లయితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఆహ్వాన పత్రిక ఇచ్చిన తర్వాత షర్మిల గారు ఢిల్లీ వెళ్ళిపోయారు. సో షర్మిల గారు ఢిల్లీ వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ వచ్చి విజయమ్మ గారిని కలిశారు. సో అప్పుడు విజయమ్మ గారిని కలిసినప్పుడు మరి విజయమ్మ గారిని ఏమని కన్విన్స్ చేశారో ఏంటో, దానికి ముందు కూడా ఒకసారి మీరు రివైజ్ చేసుకున్నట్లయితే ఇదే వైఎస్ విజయమ్మ గారు తనకి ఇష్టం ఉండో లేకుండా కానీ అవినాష్ రెడ్డి గారిని పరామర్శించడానికి, ఆయన తల్లి గారిని పరామర్శించడానికి కర్నూలు హాస్పిటల్లో ఉండగా విజయమ్మ గారు వెళ్ళారు. సో పరోక్షంగా ఏమని అర్థమవుతుంది, మామూలుగా అవినాష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా షర్మిల గారు సిబిఐకి అక్కడ వాంగ్మూలం ఇచ్చారు. మరి షర్మిల గారు విజయమ్మ గారు కలిసే ఉన్నారు. మరి ఇక్కడ విజయమ్మ గారు వెళ్ళేమో అవినాష్ రెడ్డి గారి తల్లిని ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళారు అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం ఏమైనా సరే తల్లిపైన ఉన్నదా? ఆ తల్లికి చెప్పారా అక్కడికి వెళ్ళండి ఇట్లా వెళ్ళండి అని చెప్పి తన తల్లికి చెప్పాడు, చెప్పకుండా తను ఎందుకు వెళుతుంది? సో ఈ విధంగా ఇక్కడ షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో వైఎస్ విజయమ్మ గారు నలిగిపోతూ ఉన్నారా? అటు కొడుకుని కాదనలేక ఇటు కూతుర్ని ఓదార్చలేక ఎటు ప్రక్కకి వెళ్ళాలా ఏంటి, ఈవేళ పరమైన రాజకీయపరమైన అంశాలతో ఆవిడ సతమతం అయిపోతూ ఉన్నారా? సో ఇప్పుడు ఏంటి, ఈ వివాహం అనేది చాలా కీలకమైన ఘట్టంగా కాబోతుంది. ఓ ప్రక్కన చూస్తే పెండ్లి కుమారుడికి సొంత మేనమామ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన రావాల్సిందే, వస్తారా రారా? ఒకవేళ ఆయన రాలేదనుకోండి అప్పుడు ప్రజల్లో ఏమవుతుంది, ఏమని ఆలోచన చేస్తూ ఉంటారు? సొంత మేనమామ అయ్యుండి కూడా పెళ్లికి రాలేదు అని అంటారు కాబట్టి ఏదో ఫార్మాలిటీగా అన్నా వచ్చి కనిపించి వెళ్ళిపోతే సరిపోతుంది అని అనుకుంటారా? పైగా అక్కడ రేవంత్ రెడ్డి గారు వస్తారా లేదా, చంద్రబాబు నాయుడు గారు వస్తారా లేదా, pawan kalyan గారు వస్తారా లేదా? ఒకవేళ ఈ ముగ్గురు కనుక వచ్చారు అనుకుందాం, వస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ ఎట్లా ఉంటుంది? ఒకవేళ ఎదురు బెదురు పడినప్పుడు కనీసం మాటామంతి అన్న పలకరింపులు ఉంటాయి కదా. ఇప్పుడు మరీ శత్రువుల్లాగా చంపేసుకునేంత కక్ష కార్పణ్యాలు ఏమి లేవుగా. చెప్పవలసి వస్తే రాజకీయపరమైన రెండు పరస్పర విరుద్ధమైన పార్టీలు, ఎవరి ఎజెండాలు వాళ్ళకుంటాయి, ఎవరి పాలసీలు వాళ్ళకుంటాయి. మరి ఇటువంటి క్రమంలో మరీ పర్సనల్గా తీసుకొని ఎదురుపడి మాట్లాడుకోలేనంత కక్షపూరితంగా ఏముంటారు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు ఉండగా రాజకీయాలు ఎంత హుందాగా ఉండేవి. అఫ్కోర్స్ అసెంబ్లీలో ఇద్దరు కొట్లాడుకునేవాళ్ళు, ఎన్నికల సమయంలో పోరాడుకునేవాళ్ళు. కానీ ఏదైనా ఇట్లాంటి పార్టీలో ఫంక్షన్లకు ఎదురైనప్పుడు మాత్రం చక్కగా ఒకరికొకరు సెకండ్ ఇచ్చుకుంటాం, మంచిగా మాట్లాడుకోవడం, కొంచెంసేపు నవ్వుకోవడం, సరదాగా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లేదా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మాత్రం ఇట్లాంటి వాటికి ఎటువంటి తావు ఉండదు. మీరు ఒక ఉదాహరణ కనుక తీసుకున్నట్లయితే బొత్స గారింట్లో ఒక వివాహం జరిగింది. ఆ వివాహం జరిగిన క్రమానికి అసలు ఆల్రెడీ pawan kalyan గారు అన్నా చిరంజీవి గారు అన్నా బొత్స గారికి మంచి సాన్నిహిత్యం ఉంది. కానీ అక్కడ pawan kalyan గారిని ఆహ్వానించలేని పరిస్థితి, మనసులో ఉన్నా కానీ ఆహ్వానించలేదు. ఎందుకంటే ఆయన ఉన్న పార్టీ అట్లాంటిది, ఆయనకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మరలా ఆయన ఎట్లా రియాక్ట్ అవుతారో, ఆయన ఎలా తీసుకుంటారో ఏంటో అనే భయంతోనో ఆందోళనతోనో పిలవాల్సి ఉన్నా కానీ పిలవలేని పరిస్థితిలో బొత్స గారు ఉండి ఉండవచ్చు. సో ఈ విధంగా ఇప్పుడు రాజకీయ పరిస్థితులు ఎలాగున్నాయంటే అది బొత్స గారి లెవెల్ అనే కాదు, గ్రామీణ స్థాయిల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇంట్లో వేడుక ఏదైనా జరుగుతూ ఉంటే వైసీపీ వాళ్ళని పిలవలేని పరిస్థితి, వైసీపీ వాళ్ళ వేడుకలు ఏదైనా జరుగుతూ ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఆహ్వానించలేని పరిస్థితి. ఎందుకంటే అమ్మో మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని పిలిస్తే మళ్ళీ ఏమనుకుంటారో ఏంటో, ఇదొక లేనిపోయిన గొడవ, మళ్ళీ ఇక్కడ మనకు వాలంటీర్ వ్యవస్థ ఉంది, ప్రతి ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా లీక్ అయిపోతూ ఉంటుంది అనే భావనలో ఉంటారు. సో దీని వలన ప్రజల్లో కూడా గ్రామీణ స్థాయి కార్యకర్తల్లో కూడా ఒక అభద్రతా భావం నెలకొంది అని చెప్పేసి కొంతమంది రాజకీయ పండితులు చెబుతూ ఉన్నారు. సో ఇక్కడ మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఇక్కడ pawan kalyan గారిని షర్మిల గారు కలవడం అనేది చాలా చాలా ఆసక్తికరంగా మారింది. అది కేవలం ఒక పెండ్లి ఆహ్వానం మాత్రమే అనుకుంటే సరిపోదు. సో ఇంకా లోతుగా చాలా చాలా అంశాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి అయితే మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఎందుకంటే 40 నిమిషాలు భేటీ అంటే ఆషామాషి విషయమేం కాదు. సో దీని తర్వాత వాళ్ళ యొక్క ఎన్నికల ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఢీ కొట్టాలి అని భావిస్తూ ఉన్నారు, సరే ఎవరికి లాభం ఎవరికి లాసు ఏంటి అనేది తెలియాలి అంటే రేపు షర్మిల గారు ఎన్నికల ప్రచారం మొదలుపెట్టేంత వరకు కూడా వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్పై పవన్తో కలిసి పోరాటానికి సిద్ధం అంటున్న షర్మిల అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.